ఏపీలో రాజకీయం వేడెక్కింది. మరికొన్ని రోజుల్లో ఎన్నికలు వస్తూ ఉండడంతో అధికార ప్రతిపక్ష నేతల మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. తాజాగా ప్రొద్దుటూరు వైసీపీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే వరదరాజురెడ్డి ఆరోపించినట్లు తాను అక్రమ సంపాదన సంపాదించినట్లయితే నేను మా తల్లిదండ్రులకు పుట్టలేని వాడినవుతా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రొద్దుటూరులో మీడియాతో మాట్లాడుతూ తాను అక్రమంగా ఆస్తులు సంపాదించలేదని, తన అన్న వ్యాపారంలో సంపాదించిన డబ్బుతో దాన ధర్మాలు చేస్తున్నానంటూ పేర్కొన్నారు. నంద్యాల వరదరాజురెడ్డి తనకు టీడీపీ టికెట్ దక్కదు అని అక్కస్తో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. తాను సంపాదించే డబ్బుకు తన బిడ్డలు వారసులు కాదని, తన ఊరు ప్రజలే వారసులంటూ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. తాను సంపాదించే డబ్బును అధిక మొత్తంలో ప్రజల కోసమే ఖర్చు చేస్తానన్నారు.
ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, పెద్దలు, పూజ్యనీయులు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు నిన్నటి దినం పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి నా గురించి వ్యక్తిగతంగా ప్రస్తావించిన నేపథ్యంలో దానికి నేను ఆయనకైనా సమాధానం ఇవ్వాలా, ప్రజలకైతే వివరణ ఇవ్వాలా. కాబట్టి ఆయనకు సమాధానం ఇస్తా ఉన్నా, ప్రజలకు వినయపూర్వకంగా వివరణ ఇస్తా ఉన్నా. ఏంది ఆయన మాట్లాడిన మాట అంటే, స్థానిక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాయి బ్రాహ్మణులకు ముప్పై మూడు సెంట్ల స్థలం ఇచ్చినాడు కళ్యాణ మండపానికి, సగర కులస్తులకు ఇచ్చినాడు, భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చినాడు, ఎంతోమందికి రోజు ఇస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు. ఆయన దగ్గరున్న డబ్బులో ఈ చేసే దాన ధర్మాలు ఒక్క పర్సెంటే, ఇంకా చాలా డబ్బు ఉంది. రెండవ పాయింట్, వీళ్ళందరి